అందరికీ స్వాగతం. ఈరోజు మనమొక ఆ, చాలా ఆసక్తికరమైన రచనను విశ్లేషించబోతున్నాం. ఇది ఏదో పెద్ద వార్తాకథనం కాదు. ఒక జర్నలిస్ట్ సిరిసిల్ల శ్రీనివాస్ భారత గణతంత్ర దినోత్సవం సందర్భంగా తన వ్యక్తిగత అనుభవాన్ని పంచుకున్న ఒక చిన్న టెక్స్ట్.
అవును, తెలంగాణ రిపోర్టర్లో ప్రచురితమైంది.
ఒక గేటెడ్ కమ్యూనిటీలో జరిగిన జెండా వందనం కార్యక్రమం గురించి ఇది. ఈ చర్చలో మన ముఖ్య ఉద్దేశమేంటంటే, ఒక చిన్న స్థానిక వేడుక ఆధునిక భారతదేశంలోని సమాజం, దేశభక్తి, మన జీవన శైలి గురించి మనకు ఏమి చెబుతుందో అర్థం చేసుకోవడం. సరే, దీన్ని విశ్లేషిద్దాం.
తప్పకుండా. కొన్నిసార్లు ఇలాంటి అంటే సాధారణంగా కనిపించే వ్యక్తిగత కథనాలలోనే లోతైన పరిశీలనలు దాగి ఉంటాయి. ఇక్కడ కేవలం ఆ సంఘటన గురించే కాకుండా ఆ కమ్యూనిటీ గురించి రచయిత చేసిన వ్యాఖ్యలు చాలా ముఖ్యమైనవి.
అవును, అక్కడతోనే మొదలు పెడతాం. రచయిత ఆ గేటెడ్ కమ్యూనిటీని ఒక చిన్న గ్రామం లాంటిది అని వర్ణించడంతో మొదలుపెట్టారు. సికింద్రాబాద్ అల్వాల్లోని AAYU gated community ఇది. ఈ పోలికలో ఉన్న ప్రత్యేకత ఏమిటి? గేటెడ్ కమ్యూనిటీకి గ్రామానికి సంబంధమేంటి?
ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే ఆ గ్రామంలో ఉన్న వైవిధ్యాన్ని రచయిత వెంటనే ప్రస్తావించారు. విభిన్న మనస్తత్వాలు, విభిన్న మతాలు, విభిన్నమైన వ్యక్తులున్నటువంటి ప్రాంతం మనన్నారు.
ఓ!
అంటే ఇది మన భిన్నత్వంలో ఏకత్వం అనే భావనను ఒక చిన్న స్థాయిలో, ఒక సూక్ష్మ రూపంలో చూపిస్తుందన్నమాట. ఇది మొత్తం దేశం కాదు, కానీ దేశానికి ప్రతిబింబం లాంటి ఒక చిన్న సమూహం.
ఈ రచనలో వ్యక్తిగత కోణం కూడా చాలా బలంగా ఉంది.
అవును,
రచయిత సిరిసిల్ల శ్రీనివాస్ కేవలం ఒక పరిశీలకుడు కాదు, ఆయనే స్వయంగా జెండా ఎగురవేశారు.
సరిగ్గా.
ఇక్కడే అసలు విషయం ఆసక్తికరంగా మారుతుంది. గతంలో జగిత్యాలలో Karimnagar cooperative urban bank vice చైర్మన్గా,
ఒక అధికారిక హోదాలు.
అవును, ఒక అధికారిక హోదాలో జెండా ఎగురవేసినట్లు ఆయన గుర్తు చేసుకున్నారు. కాని ఇప్పుడు చాలా సంవత్సరాల తర్వాత తన కూతురు, అల్లుడు, మనవడు నివసిస్తున్న కమ్యూనిటీలో ఈ అవకాశం రావడం ఎంతో ఆనందంగా ఉంది అని పేర్కొన్నారు. ఈ మార్పు దేనికి సంకేతం?
ఇది ఒక అధికారిక విధి నుండి ఒక అనధికారిక సామూహిక గౌరవానికి మారడాన్ని సూచిస్తుంది. ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది. మనం మన దేశభక్తిని ఎలా వ్యక్తపరుస్తాం?
కేవలం అధికారిక హోదాలలోనా?
లేక ఇలాంటి వ్యక్తిగత సామాజిక సందర్భాలలోనా? ఈ రచన ప్రకారం రెండవది రచయితకు చాలా సంతృప్తినిచ్చింది.
రచయిత జాతీయ పండుగలను, అంటే గణతంత్ర, స్వాతంత్ర దినోత్సవాలను సాంస్కృతిక, మతపరమైన పండుగలతో కలిపి ప్రస్తావించారు.
అవును, వినాయక నవరాత్రులు, దేవీ నవరాత్రులు.
ఈ రెండింటినీ కలిపి చూడటం ద్వారా ఆయన ఏం చెప్పాలనుకుంటున్నారు?
దీన్ని మనం పెద్ద చిత్రంతో ముడిపెడితే ఈ పండుగలన్నింటినీ కలిసి జరుపుకోవడమే ఆ కమ్యూనిటీని ఒక సమిష్టి కుటుంబం లేదా ఉమ్మడి కుటుంబంలా మారుస్తుందని రచయిత వాదన.
అంటే జాతీయ స్ఫూర్తి, సాంస్కృతిక సంప్రదాయాలు రెండూ కలిసే వెళ్తున్నాయన్నమాట.
ఖచ్చితంగా. ఆ కమ్యూనిటీ కేవలం ఇళ్ల సముదాయం కాదు. ఇలాంటి సామూహిక వేడుకల ద్వారా భాగస్వామ్య విలువలను పెంపొందించే ఒక సజీవ వ్యవస్థ.
ఈ రచనలో ఒక ప్రత్యేకమైన, అంటే సులభంగా దృష్టికి రాని వివరం ఉంది.
ఏమిటది?
ఆ వేడుకలో నూతనంగా నిర్మాణమవుతున్న భవన కార్మికులతో కలిసి అందరూ పాల్పంచుకున్నారని రచయిత పేర్కొన్నారు.
ఓహ్, అవును.
దీన్ని ఆయన నిజంగా అభినందనీయం అని అన్నారు. మరి దీని అర్థమేమిటి?
బహుశా ఈ రచనలోనే అత్యంత శక్తివంతమైన అంశం ఇదే. ఇది సామాజిక మరియు ఆర్థిక అడ్డంకులను తాత్కాలికంగానా సరే ఛేదిస్తుంది.
గణతంత్ర దినోత్సవం నాడు ఆ కమ్యూనిటీలో నివాసితులు మాత్రమే కాదు,
దానిని నిర్మిస్తున్నవారు కూడా భాగమయ్యారు.
ఇది గణతంత్ర రాజ్య ఆదర్శాలైన సమానత్వం, సౌభాతృత్వాన్ని క్షేత్రస్థాయిలో ఆచరణలో చూపించడం.
అవును, వయస్సు, లింగభేదాలు లేకుండా అందరూ పాల్గొన్నారని రచయిత చెప్పడం ఈ కథనాన్ని ఒక సాధారణ వర్ణన నుండి ఒక లోతైన సామాజిక వ్యాఖ్యానంగా మారుస్తోంది.
ఇక భావోద్వేగ కోణం చూద్దాం.
హ్మ్.
అందరూ కలిసి భారత్ మాతాకి జై అని నినాదాలు చేయడం గురించి రాశారు. అది ప్రతి ఒక్కరిలో జాతీయ స్ఫూర్తి, చైతన్యాన్ని ప్రేరేపించడంతో పాటుగా మనమంతా భారతీయులం అనే ఒక భావన మన కళ్ల ముందు కనిపిస్తుంది అని వర్ణించారు.
సామూహిక ఆచారాల శక్తిని ఇది చూపిస్తుంది.
అంటే జెండా వందనం, నినాదాలు కేవలం సంకేతాలు కావు.
కావు.
ఈ రచన ప్రకారం అవి చురుకుగా జాతీయ స్ఫూర్తిని, చైతన్యాన్ని ఉత్పత్తి చేస్తాయి.
భారతీయులమనే ఒక నైరూప్య ఆలోచనను అవి ఒక స్పష్టమైన భాగస్వామ్య అనుభవంగా మారుస్తాయి.
ముగింపుగా ఈ రోజు చర్చలోని ముఖ్యాంశాలను చూద్దాం.
ఒక సాధారణ జెండా వందనం కథనంతో మొదలుపెట్టి
అవును, ఒక చిన్న సమాజంలో వైవిధ్యం, దేశభక్తి యొక్క వ్యక్తిగత స్వభావం, పండుగల ద్వారా ఐక్యత
మరియు లోతైన సమ్మిళితత్వం.
అవును, ఇలాంటి అనేక అంశాలను మనం కనుగొన్నాం.
ఈ రచన మనకి ఏం చూపిస్తుందంటే, జాతీయ ఆదర్శాలు కేవలం పైనుండి వచ్చే ఆదేశాలు కావు. అవి గేటెడ్ కమ్యూనిటీల వంటి చిన్న రోజువారీ ప్రదేశాల్లో జీవించి ఆచరించబడతాయి.
నిజమే.
రచయిత వ్యక్తిగత ఆనందం, సూక్ష్మ పరిశీలనలు ఈ సజీవ దేశభక్తిని మనకు కళ్లకు కట్టినట్టు చూపిస్తాయి.
ఈ చర్చను ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం.
సరే.
రచయిత గేటెడ్ కమ్యూనిటీని ఐక్యతను విజయవంతంగా పెంపొందించే చిన్న గ్రామంగా వర్ణించారు.
అవును.
ఆధునిక భారతదేశంలో ఇలాంటి కమ్యూనిటీలు పెరుగుతున్న కొద్దీ అవి సామాజిక సామరస్యానికి నమూనాలుగా మారగలవా?
లేక తమ చుట్టూ గోడలు కట్టుకుని బయటి ప్రపంచం నుండి వేరుపడే ప్రమాదం ఉందా?
సరిగ్గా. ఈ రచన ఒక సానుకూల చిత్రాన్ని చూపిస్తోంది. కాని ఈ గోడల మధ్య నిర్వచించబడిన సామాజిక జీవితం యొక్క విస్తృత ప్రభావాలు ఏమిటి? ఆలోచించండి.
ఈ వార్తలు మీకు అందిస్తున్నది telanganareporter news channel.